హాయ్ అండి, welcome back to Rahamath kitchen. ఈరోజు టమాటా pickle చేశానండి. అప్పుడే టమాటా పచ్చడి ఏంటి, ఎండల కాలం రాలేదు కదా అని అనుకుంటున్నారా? సో ఈ పిల్లలు హాస్టల్కి వెళ్తారండి. సో అందుకని చెప్పేసి నేను ఇలా టమాటాలని ఎండలో ఎండబెట్టకుండా నేను ఉడకబెట్టి ఈ పచ్చడిని చేశానన్నమాట. సో ఎలా చేశాననేది పూర్తి ప్రాసెస్ మీకు చాలా సింపుల్గా చూపిస్తాను. మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా మొత్తం వీడియోని చూసేయండి. సో నేను ఒక 3 కేజీలు టమాటాలు తీసుకున్నానండి. టమాటాలని గట్టిగా ఉండేవి తీసుకోవాలి. సో అలాంటి టమాటాలని మనము కడిగి క్లాత్తో శుభ్రంగా తుడుచుకొని తడంతా ఆరిపోయే వరకు పెట్టుకోవాలి. దాని తర్వాత ఇలా ఒక టమాటాలో 4 ముక్కలు కోసుకోవాలి. సో మనం మధ్యలో ఉండే మిడిల్ పార్ట్ని తీసేసి టమాటాలని కట్ చేసుకోవాలి. ఇక్కడ చింతపండు నేను ఒక పావు కేజీ తీసుకున్నాను. సో ఇప్పుడు మనము ఒక దీక్ష కానీ ఒక పెద్ద ప్యాన్ కానీ పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అవ్వగానే మనం ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్న టమాటాలు ఉంటాయి కదా, ఆ టమాటాలు మొత్తం ఈ ఆయిల్లో వేసేసుకోవాలి. సో 3 కేజీల టమాటాల pickle నేను చేస్తున్నాను అనమాట. సో మీకు స్టెప్ బై స్టెప్ పూర్తి ప్రాసెస్ని చూపిస్తాను. మీరు మాత్రం ఫుల్ వీడియో వాచ్ చేయండి. వంట రాని వాళ్ళు కూడా ఈ వీడియోని చూసి చాలా సింపుల్గా ఈ టమాటా పచ్చడిని పెట్టుకోవచ్చండి. సో మీరు 3 కేజీలు కాకపోయినా 1 కేజీ పెట్టినా, 2 కేజీలు పెట్టినా, 5 కేజీలు పెట్టినా కానీ సో ఎలాగనేది నేను పూర్తిగా చెప్తాను. సో ఇక్కడ చూడండి, మనము ఒక పావు కేజీ వరకు చింతపండు తీసుకున్నాం అనమాట. సో మీరు ఒకవేళ కనుక దీంట్లో సగం పెట్టుకునే మాట అయితే దాన్ని పట్టి మీరు చింతపండు తీసుకోవచ్చు. సో ఒక కేజీకి వచ్చేసి మీరు ఒక 100 గ్రాముల చింతపండు వరకు తీసుకోవచ్చు. చూడండి, ఇలా చింతపండు టమాటాలు మొత్తం కలిసేలాగా మంచిగా కలుపుకోవాలి. ఇప్పుడు మనం మూత పెట్టి ఉడికించుకోవాలండి. ఆయిల్ అనేది ఇక్కడ ఈ టమాటాల్లో నుంచి వాటర్ రిలీజ్ అవుతుంది. సో చూడండి, ఇలా మంచిగా కలుపుకోవాలి. ఇప్పుడు మళ్ళీ మనము కొంచెం మూత పెట్టి ఉడికించుకోవాలండి. ఇప్పుడు ఈ గ్లాస్ ఉంది కదా, ఈ గ్లాస్తో నేను 3 గ్లాసుల వరకు ఉప్పు, 3 గ్లాసుల వరకు నేను కారం తీసుకున్నాను. మీరు 1 కేజీ కనుక చేసుకునే మాట అయితే 1 గ్లాస్ ఉప్పు, 1 గ్లాస్ కారం తీసుకోండి. 2 కేజీలు అయితే 2 గ్లాసులు టీ గ్లాస్ అనమాట అది. సో చూడండి, ఇప్పుడు ఈ ఉప్పు మొత్తం మంచిగా కలిసేలాగా కలుపుకోవాలి. ఉప్పు వేసిన తర్వాత ఈ పచ్చడి ఇంకా కొంచెం లూజ్ అవుతుందండి. సో చూడండి, మంచిగా మనం ఎప్పుడైనా ఈ టమాటా pickle చేసేటప్పుడు కింది నుంచి కలుపుకోవాలండి, పై పైన కలపకూడదు, ఎందుకంటే కింద అడుగంటుతుంది. సో అందుకని చెప్పేసి కింది నుంచి కలుపుకోవాలి.
ఇప్పుడు చూడండి, మూత మొత్తం పెట్టకూడదు, సగం వరకే పెట్టాలి. లేకుంటే ఆ మూతకున్న ఆవిరి కూడా ఆ టమాటాల్లో పడిపోయి ఇంకా ఎక్కువ టైం తీసుకుంటుంది. చూడండి, మనకు బాగా లూజ్ అయిపోయింది మంచిగా. సో ఇలాగే మనము ఉడికించుకోవాలండి. సో నాకైతే దగ్గర దగ్గరగా గంట పైనే పట్టింది ఇది ఉడకడానికి, ఎందుకంటే సిమ్లో పెట్టి ఉడికించుకుంటాం కదా, హైలో పెట్టకూడదు. సో ఇక్కడ నేను 3 గ్లాసుల వరకు కారం తీసుకుంటున్నాను. నేను ఇక్కడ అద్దాతో వేస్తున్నానండి, 3 సార్లు వేయడం ఎందుకని చెప్పేసి. సో చూడండి, ఇప్పుడు మనము ఇలా మంచిగా కలుపుకోవాలి. మనము కారం అనేది ఈ టమాటాలు మంచిగా ఉడికి బాగా గుజ్జుగా దగ్గరకు వచ్చిన తర్వాత మాత్రమే వేయాలండి. వాటర్గా ఉన్నప్పుడు అసలు వేయకూడదు. చూడండి, ఇలాగ మంచిగా కలుపుకోవాలి. మనకు ఈ టమాటాల్లో మనం ముందు ఆయిల్ వేసాం కదా, ఆయిల్ రిలీజ్ అయ్యే వరకు మనం దీన్ని ఉడికించుకోవాలి. ఎంత మంచిగా మనం ఉడికించుకుంటే పచ్చడి అంత నిలువ ఉంటుంది. చూడండి, ఇప్పుడు మనము ఆయిల్ అనేది మనకు రిలీజ్ అవుతుంది కదా, సో ఇలా ఉడికితే సరిపోతుందన్నమాట. మనము ఈ టమాటా పచ్చడిని ఉప్మాలోకైనా, పులిహోరలోకైనా, చపాతీలోకైనా, వేడన్నంలోకైనా, పెరుగన్నంలోకైనా దేంతో తీసుకున్నా కానీ అద్భుతంగా ఉంటుందండి. సో మనకు సంవత్సరం పాటు ఉంటుంది ఈ పచ్చడి. చూడండి, ఇప్పుడు నేను ఇందులో కొద్దిగా పసుపు వేస్తున్నాను. సో పసుపు కూడా వేసి మనం ఇంకొకసారి మంచిగా కలిపేసుకొని ఒక 5 మినిట్స్ వరకు పెట్టుకొని దీన్ని తీసి ఇంకా పక్కన పెట్టేసుకోవాలండి. పసుపు అనేది వేసుకుంటే మనకు కొంచెం కలర్ఫుల్గా ఉంటుందన్నమాట పచ్చడి కలుపుకున్నప్పుడు. చూడండి, ఇప్పుడు ఈ సైడ్లకు కూడా ఉంటుంది కదా, ఆ పచ్చడిని కూడా మనము కలుపుకోవాలి మంచిగా. సో ఇప్పుడు నేను దీన్ని పక్కకు పెట్టేసుకుంటున్నాను. స్టవ్ అనేది కట్టేసాను అన్నమాట. సో ఇప్పుడు మనం ఒక ప్యాన్ తీసుకొని ఇక్కడ నేను 100 గ్రాముల వరకు ఆవాలు తీసుకుంటున్నానండి. మీరు కనుక 1 కేజీ కనుక పెట్టుకునే మాట అయితే ఒక 30 గ్రాముల వరకు ఆవాలు తీసుకుంటే సరిపోతుంది.
చూడండి, ఆవాల్ని సిమ్లో పెట్టుకొని మనము వేయించుకోవాలి. ఇక్కడ నేను మెంతులు తీసుకుంటున్నాను. మెంతులు కూడా 100 గ్రాములు ఉన్నాయి, కానీ నేను 50 గ్రాములు సగం వేస్తున్నాను ఇందులో. సో మీరు ఒక కేజీకి అయితే ఒక 10 గ్రాములు తీసుకుంటే సరిపోతుంది. దీన్ని కూడా వేయించుకొని పొడి చేసి పక్కన పెట్టుకోవాలి. వెల్లుల్లి ఒక 5 గడ్డలు తీసుకొని మనము పొట్టువలు చేసుకొని కచ్చా పచ్చాగా మిక్సీ పట్టి అది కూడా పక్కన పెట్టుకోవాలండి. సో చూడండి, ఇప్పుడు ఆయిల్ వేసుకొని మనం పోపు పెట్టుకోవాలి. ఇక్కడ ఆయిల్ అనేది మీరు నువ్వుల నూనె కానీ పల్లి నూనె కానీ తీసుకోండి. పామ్ ఆయిల్ మాత్రం అస్సలు వాడకూడదు. మనం ఫ్రిడ్జ్లో పెట్టుకున్నప్పుడు పచ్చడి పామ్ ఆయిల్ కనుక వేస్తే గడ్డ కడుతుందండి, అందుకని పామ్ ఆయిల్ అస్సలు వేయకూడదు. ఇక్కడ నేను ఆవాలు, కరివేపాకు, జీలకర్ర, ఎండుమిర్చి, శనగపప్పు, మినపప్పు తీసుకున్నాను పోపు కోసం. ఇప్పుడు ఆయిల్లో మొత్తం వేసేసుకోవాలి. ఇప్పుడు మనము కొద్దిసేపు పెట్టుకొని పోపు మంచిగా అయిన తర్వాత ఇక్కడ మనం స్టవ్ కట్టేయాలండి. సో ఈ పోపు మాత్రం మంచిగా చల్లారిపోవాలి. పూర్తిగా చల్లారిన తర్వాతే మనము దీన్ని పచ్చళ్ళలో వేసుకుంటాము. సో దీన్ని ఇప్పుడు పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు చూడండి, ఈ చట్నీ అయితే మనకు రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు మనం ఇందులో ఆవపిండి, మెంతిపిండి అవి కలుపుకోవాలి. సో మిక్సీ పట్టుకున్నాను మెత్తగా ఆవపిండి, అలాగే మెంతిపిండి, అలాగే కచ్చా పచ్చాగా మనం మిక్సీ పట్టుకున్నాం కదా వెల్లుల్లి. సో మొత్తం మంచిగా కలిపేసుకోవాలి. అంతా మంచిగా కలిసేలాగా కలుపుకోవాలండి. సో ఈ పచ్చడి మనకి ఎక్కువ టైం కూడా పట్టదండి. ఓ 2 డేస్లోనే మనం దీన్ని మంచిగా ఎంజాయ్ చేయొచ్చు అనమాట. సో చూడండి, ఇప్పుడు పోపు మంచిగా చల్లారింది. ఇది కూడా వేసేసుకొని ఒకసారి మొత్తం మంచిగా కలిపేసుకోవాలి. అంతేనండి. మీరు నా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనండి, బాయ్.